నల్గొండ వన్ టౌన్ పరిధిలో గల మాన్యం చిలకలో డీఎస్పీ ఆధ్వర్యంలో ఎనిమిది మంది సీఐలు, ఇరవై నాలుగు ఎస్ఐలు, మొత్తం కలిపి మూడు వందల ఇరవై మంది పోలీస్ సిబ్బంది, ఒక ఎక్స్ప్లోజివ్ డాగ్, నార్కోటిక్ డాగ్తో దాదాపు ఐదు వందల ఇళ్లల్లో సోదాలు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. సరైన పత్రాలు లేని నూట అరవై ఐదు వాహనాలు, నాలుగు ఆటోలు, గాంజా చాక్లెట్స్, రెండు హుక్కా పాట్స్, ఒక ఎయిర్ గన్ సీజ్ చేయడం జరిగిందని చెప్పారు. శుక్రవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్డన్ అండ్ సర్చ్ వివరాలను మీడియాకు వివరించారు. కమ్యూనిటీ కాంటాక్టులో భాగంగా పట్టణంలో కార్డన్ అండ్ సర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. కాలనీల్లో, ఇంటి ప్రదేశాల్లో అనుమానితంగా ఎవరైనా కనబడితే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని కోరారు. కొత్తగా ఇండ్లకు కిరాయిలకు వచ్చే వారి పూర్తి వివరాలు తెలుసుకున్నాకే అద్దెలకు ఇవ్వాలని సూచించారు. నేరరహిత పట్టణంగా తీర్చిదిద్దడంతో పాటు ప్రజలకు శాంతి భద్రతలు కల్పించాలని, గంజాయి తదితర మాదక ద్రవ్యాలను నివారించడం కోసం కృషి చేస్తున్నామని తెలిపారు. జిల్లాలో గంజాయిని అరికట్టడం కోసం మూడు దశల్లో కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. ఎక్కడైనా గంజాయి సేవిస్తున్నట్లు, విక్రయించినట్లు గాని, రవాణా చేస్తున్నట్లు గాని తెలిస్తే డయల్ హండ్రెడ్కి గాని పోలీసులకు సమాచారం ఇవ్వాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. తప్పుడు డాక్యుమెంట్లతో ఉన్నవారిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. జిల్లాలో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా నేర నియంత్రణకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శివరాంరెడ్డి, సీఐలు రాజశేఖర్ రెడ్డి, రాఘవరావు, ఆదిరెడ్డి, కొండలరెడ్డి, నాగరాజు, రాజశేఖర్, సీఐ మహాలక్ష్మయ్య, కరుణాకర్, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ సబ్ డివిజన్ పోలీస్ వాళ్ళందరూ కూడా కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో ఆర్డీఓ గారి దగ్గర నుంచి మనం పర్మిషన్ తీసుకుని ఎనీ కాగ్నిజిబుల్ అఫెన్స్ అయ్యే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఇక్కడ అంతా ఏరియా కూడా మనం సర్చ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నల్గొండ సబ్ డివిజన్ సిఐలు అందరూ కూడా మొత్తం కలిపి త్రీ హండ్రెడ్ ట్వంటీ మెంబర్స్ ఫోర్స్తో మనము ఈ ఏరియా అంతా కూడా కార్డన్ చేసుకొని ఇవన్నీ కూడా మనము ఏమైనా కాగ్నిజిబుల్ అఫెన్స్ అయ్యే లేకపోతే ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ కోసం అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. అయితే ఇందులో మనం సుమారు ఒక ఐదు వందల ఇల్లుల వరకు చెక్ చేసినాము. అందులో మనకి సీజర్స్కి చూసుకుంటే ఒక one hundred and sixty five vehicles without any documents దొరకడం జరిగింది. అదేవిధంగా ఒక నాలుగు ఆటోస్, రెండు హుక్కా బ్యాండ్ హుక్కా సెటప్స్, ఒక ఎయిర్ గన్, ఈ ఎయిర్ గన్ కూడా ఒక రౌడీ షీటర్ వాళ్ళ ఇంటి నుంచి మనం రికవర్ చేయడం జరిగింది. కొన్ని గాంజా are bhang chocolates కూడా ఒక ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ మేము సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇది ఎక్కడి నుంచి వస్తున్నది, ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఇక్కడికి వచ్చి ఎవరైనా ఇంకా ఎవరికైనా అమ్ముతున్నారా, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏరియాలో చాలా వరకు వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళి వలసలు అందరూ వచ్చి ఇక్కడ ఉంటున్నారని చెప్పి సమాచారం మీద ఎనీ కైండ్ ఆఫ్ ఇల్లీగల్ యాక్టివిటీకి ప్లాన్ వేయడము, లేకపోతే ఏదైనా తప్పు పనులు చేయడం ప్లాన్ వేస్తున్నారని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ మీద ఇదంతా కూడా మనము ఇవాళ ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో ఒక నాలుగు రౌడీ షీటర్లను మనం పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా చాలా వరకు బయటికి వెళ్ళి వచ్చి గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారని చెప్పేసి ఒక ముప్పై మంది సస్పెక్ట్స్ని మనం గాంజా టెస్ట్ చేస్తే అందులో ఎనిమిది మందికి కూడా పాజిటివ్ వచ్చింది. ఇప్పుడు ఈ పాజిటివ్ వచ్చిన వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఎక్కడి నుంచి ఈ గాంజా పర్చేస్ చేస్తున్నారు, ఇంకెవరికైనా అమ్ముతున్నారా, వాళ్ళు ఇంకా ఇంకెవరు ఇంకెవరెవరు గాంజా కన్జ్యూమ్ చేస్తారో ఇవన్నీ కూడా మనం ఇంకా కొంత ఎంక్వైరీ చేసి ఇంకా దాని మీద కూడా కొంచెం ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తాము. అదేవిధంగా కొంతమంది వితౌట్ ప్రాపర్ డాక్యుమెంట్స్, అంటే వాళ్ళ ఆధార్ కార్డ్స్ వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉండి ఇక్కడ వాళ్ళ ఆధార్ కార్డ్స్ ఇక్కడ మ్యాచ్ అవ్వకపోవడము, ఏదైనా తప్పు డాక్యుమెంట్స్ పెట్టి ఉండడము, ఇవన్నీ కూడా కొంతమంది మనం ఇప్పుడు దాకా ఒక వన్ ట్వంటీ మెంబర్స్ని వితౌట్ ప్రాపర్ డాక్యుమెంట్స్, అంటే మన రాష్ట్రం వాళ్ళు కాకుండా వేరే రాష్ట్రం వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ ఇప్పుడు తీసుకొని వచ్చి చెక్ చేసిన తర్వాత అన్ని యాంటిసిడెంట్స్ వెరిఫై అయిన తర్వాతనే దాని తర్వాత ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కొంతమంది ఉమెన్ కూడా వితౌట్ ఎనీ డాక్యుమెంట్స్ మనం ఇక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని కూడా మనం చెక్ చేస్తాము. ఈ ఎంటైర్ ఆపరేషన్లో మనము ఒక డిఎస్పీ గారు, ఎనిమిది సిఐలు, ఇరవై నాలుగు ఎస్ఐలు, రెండు వందల డెబ్బై మంది ఆఫీసర్స్, మొత్తం ఒక స్నిఫర్ డాగ్, ఒక ఎక్స్ప్లోజివ్ డాగ్, ఇవన్నీ కూడా కలిపి ఇవాళ ఇది చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా బయటికి వెళ్ళి వచ్చి గాంజా వాళ్ళు కన్జ్యూమ్ చేసుకుంటూ వేరే వాళ్ళకి అమ్ముతున్న ఇన్ఫర్మేషన్ మీద కూడా ఇదంతా కూడా మనము ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఫస్ట్గా మనము నల్గొండ టౌన్లో మనం స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది మొత్తం నల్గొండ జిల్లాలో రెగ్యులర్గా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి డెఫినెట్గా మేము ఇంక ఇలాంటి కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్స్, ఈ సర్చ్ ప్రోగ్రామ్స్ ఇంకా కంటిన్యూ చేస్తాం. గాంజాకి సంబంధించి మేము మొత్తం మీద ట్రాన్స్పోర్ట్ అండ్ మూడు దశలుగా ప్లాన్ చేస్తున్నాం అండి. ఒకటి ట్రాన్స్పోర్ట్, ఒకటి కన్జంప్షన్, ఒకటి సెల్లింగ్. సో ఇప్పుడు ఆ ట్రాన్స్పోర్ట్ మనం మన ఇప్పుడు ఏపీ నుంచి వచ్చేదంతా కూడా మనం బాగా గట్టిగా టైట్ చేయడం జరుగుతున్నది. సెల్లర్స్ని కూడా మనం ఆల్రెడీ చాలా వరకు కేసులు కట్టినాము. కన్జ్యూమర్స్ని కూడా మనం కౌన్సిలింగ్ చేస్తున్నాము. చాలా వరకు మిషన్ పరివర్తన కార్యక్రమం కింద వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం జరుగుతున్నది.